Hi hello friends, welcome to Sam creations. ఈరోజైతే కొంచెం పని మీద భిక్నూర్ వెళ్ళినామండి. అక్కడైతే ఒక తాత సేంద్రియ పద్ధతిలో చెరుకు రసంతో బెల్లాన్ని తయారు చేస్తున్నారు. తాత అయితే మంచిగా మాట్లాడుతున్నాడు. ఈ తాతకి పొలం ఉందట. తన పొలంలోనే రసాయనాలు ఏమి వేయకుండా చెరుకును పండించి బెల్లాన్ని తయారు చేస్తాడంట. కిలో బెల్లం వచ్చేసి 100 రూపీస్, 1 లీటర్ చెరుకు రసం వచ్చేసి 50 రూపీస్ అంట. పెద్ద పెద్ద షాప్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే తీసుకెళ్తారంట. బెల్లం తయారు చేయాలంటే అధికంగా శ్రమించాలని చెప్తున్నాడు. ముందుగా మంచి చెరుకును తీసుకొని యంత్రం ద్వారా రసాన్ని తీసి ఆ రసాన్ని పెద్ద పాత్రలో వేసి 3 గంటల పాటు వేడి చేయాలంట. ఇలా వేడి చేస్తున్నప్పుడు పైన మలినాలన్నీ తీసేసి వేడి చేస్తూ ఉండాలంట. ఇలా 3 గంటల పాటు వేడి చేస్తూ ఉంటే బెల్లం రెడీ అవుతుంది. మనం ఇంట్లో బెల్లాన్ని ప్రతి ఫెస్టివల్కి యూజ్ చేస్తూ ఉంటాము. బెల్లం తినడం వల్ల ఆరోగ్యం చాలా మంచిదండి. ఇక్కడైతే నేను వీడియో తీశాను. వీడియో తీయడం చూసి తాత కూడా మాట్లాడండి, ఒకసారి చూడండి.
నా పేరు రామగౌడు. భిక్నూరు బెల్లం అడుగుతున్నాము. బ్యాటరీకి లాస్ అవుతున్నాం. బ్యాటరీ కొడితే టైం దాటిపోతుంది, టైం కొడతలేరు. మళ్ళా లంబడు లంచాలు అడుగుడు, వీళ్ళు లంచాలు అడుగుడు, ఎన్నుకున్న సీరియల్ ముంగటున్న సీరియల్ ఇట్లా చేస్తున్నారు వాళ్ళు. లాస్ లాస్ అయిపోతున్నాం మొత్తం. ఏది బెల్లం తినే బెల్లం ఆడుతున్నాం, మొత్తం ప్యూర్ బెల్లం, ఏం కలపక మహిళలు చేస్తున్నాం. మనకు పోతుంది 100 రూపాయలు కిలో, 50 రూపాయలు లీటర్ పాలు, చెరుకు పాలు ఇట్లా అనుకునే చేస్తున్నాం. ఇక మా కష్టం ఇట్లా ఉందని నలుగురు లేబర్ పెట్టుకున్నా అనుతున్నా. 100 రూపాయల కిలో బెల్లం, ప్యూర్ బెల్లం. మా కేసీఆర్ అన్ని ఉన్నది, అన్ని చూసుకోరు మీరు, చెకప్ చేసుకోరు, ఏం కల్తీ లేని బెల్లం. పొద్దున్న దాకా చేస్తున్నాం. ఇక మేమే ఇంట్లో ఇద్దరు జీతగాళ్ళు పెట్టుకున్నా.
ఇలా తాత చెరుకుని ఇట్లా ఫ్యాక్టరీలో వేసినా కూడా మాకు లాభం ఏం లేకుండా పోతుంది, అందుకే నేనే ఓన్గా పెట్టుకున్నాను అని చెప్తున్నాడు. మీరు కూడా ఒకవేళ భిక్నూర్ సైడ్ వెళ్తే కంపల్సరీ ఇక్కడ బెల్లాన్ని తీసుకోండి. ఏవి కూడా రసాయనాలు వేయకుండా చెరుకును పండించి ఇక్కడనే సేంద్రియ పద్ధతి ద్వారా బెల్లాన్ని రెడీ చేస్తున్నాడు. బాగుందండి, మేము కూడా తీసుకున్నాం ఇక్కడ.
కేసీఆర్ బీసీఆర్ రా అని పోయినాయి. ఇక మేము కాపాడుకొని మళ్ళీ బెల్లం అంటున్నాం. లాస్ట్గా అక్కడకు జబర్దస్త్గా తినేదానికి మొత్తం ఇదే బెల్లం తీసుకుపోతారు.
చెరుకు రసాన్ని వేడి చేయడం వల్ల పాకంలాగా మారి బెల్లం రెడీ అవుతుంది. ఆ రెడీ అయిన బెల్లాన్ని ఇలా పాత్రలో వేస్తారు. ఈ పాత్రలను తీసేసిన తర్వాత ఈ షేప్లోకి వస్తాయి. వీటిని షాప్కి పంపిస్తారు. అంతే అండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.